అద్భుతమైన వీడియోలు Khadgam Ministry అనే ఈ ఛానల్లో బైబిల్కి సంబంధించిన ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అప్డేట్స్గా వస్తాయి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలియని వారికి షేర్ చేయండి. ఇవి సండే స్కూల్ పిల్లలకును, విశ్వాసులకును, సేవకులకును బైబిల్ని అర్థవంతంగా చదవటానికి, బోధించటానికి కూడా ఎంతగానో సహాయపడతాయి. ఆల్రెడీ ఈ వీడియోలన్నీ ఈ ఛానల్లో రెఫరెన్స్తో సహా వివరంగా ఉన్నాయి, చూడండి. బైబిల్ని అర్థవంతంగా చదవండి.
దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. Telugu Bible quiz part thirty five. ఈ క్విజ్లో పన్నెండు క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి. ప్రతి ఒక్క క్వశ్చన్కి టెన్ సెకండ్స్ మాత్రమే టైం ఉంటుంది. ఈ క్విజ్లో ఎందరైతే ఎక్కువ క్వశ్చన్స్ చెప్తారో వారే ఈ క్విజ్కి విన్నర్స్ అవుతారు. ఫస్ట్ క్వశ్చన్, బైబిల్ గ్రంథములో కిటికీ ద్వారా రక్షింపబడిన ఇద్దరు వ్యక్తులు ఎవరు? బైబిల్ గ్రంథములో కిటికీ ద్వారా రక్షింపబడిన ఇద్దరు వ్యక్తులు ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ యెహోషువ పంపిన వేగులవారు. రిఫరెన్స్ యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయము ఒకటవ వచనం నుండి పదిహేనవ వచనం వరకు.
Very good. First question sister Mahi is winner. Second question, ఇజ్రాయేలీలు ఏ ప్రాంతములో ఉన్నప్పుడు మన్నా కంపు కొట్టినది? ఇజ్రాయేలీలు ఏ ప్రాంతములో ఉన్నప్పుడు మన్నా కంపు కొట్టినది? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ సీను అరణ్యము. రిఫరెన్స్ నిర్గమకాండము పదహారవ అధ్యాయము ఒకటి నుంచి ఇరవై వచనములు.
Very good. Second question sister Pinky is winner. Third question, Bible గ్రంథములో ఏ వ్యక్తి తన కుడి తొడ మీద కత్తిని పెట్టుకున్నాడు? బైబిల్ గ్రంథములో ఏ వ్యక్తి తన కుడి తొడ మీద కత్తిని పెట్టుకున్నాడు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఏహూదు. రిఫరెన్స్ న్యాయాధిపతుల గ్రంథము మూడవ అధ్యాయము పద్నాలుగో వచనం నుండి పదిహేడవ వచనం వరకు.
Very good. Third question sister Draksha is winner. Fourth question, Bible గ్రంథములో విచిత్రమైన వస్త్రము ధరించిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో విచిత్రమైన వస్త్రము ధరించిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు? Your time start now.
సిస్టర్.
చెప్పు.
ఆన్సర్ యోసేపు. రిఫరెన్స్ ఆదికాండము ముప్పై ఐదవ అధ్యాయము మూడవ వచనము.
Very good. Fourth question sister Mahi is winner. Fifth question, Bible గ్రంథములో ఆకలితో ఆహారము పెట్టిన బైబిల్ గ్రంథములో ఆకలితో ఆహారము పెట్టమని అడిగినప్పుడు ఆహారము పెట్టని రెండవ వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో ఆకలితో ఆహారము పెట్టమని అడిగినప్పుడు ఆహారము పెట్టని రెండవ వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ నాబాలు. రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఒకటి నుంచి పన్నెండు వచనములు.
Very good. Fifth question sister Pinky is winner. Sixth question, Bible గ్రంథములో నమ్మకమైన నాలుగవ వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో నమ్మకమైన నాలుగవ వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ దావీదు. రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పద్నాలుగో వచనము.
Very good. Sixth question sister Draksha is winner. Seventh question, Bible గ్రంథములో గాడిద యొక్క దవడతో బైబిల్ గ్రంథములో గాడిద యొక్క దవడ ఎముకతో వెయ్యి మందిని చంపిన వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో గాడిద యొక్క దవడ ఎముక దవడ ఎముకతో వెయ్యి మందిని చంపిన వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ సంసోను. రిఫరెన్స్ న్యాయాధిపతుల గ్రంథము పదిహేనవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుండి పదహారవ వచనము వరకు.
Very good. Seventh question sister Mahi is winner. Eighth question, Bible గ్రంథములో కుక్క అని పిలువబడిన రెండవ వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో కుక్క అని పిలువబడిన రెండవ వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ అబ్నేరు. రిఫరెన్స్ రెండవ సమూయేలు గ్రంథము మూడవ అధ్యాయము ఆరు నుంచి తొమ్మిది వచనములు.
Very good. Eighth question sister Pinky is winner. Ninth question, Bible గ్రంథములో కాళ్ళు కడుగుకొనిన మూడవ వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో కాళ్ళు కడుగుకొనిన మూడవ వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఎలియాజరు. రిఫరెన్స్ ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనము.
Very good. Ninth question sister Draksha is winner. Tenth question, Bible గ్రంథములో నిద్రపట్టని ఐదవ వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో నిద్రపట్టని ఐదవ వ్యక్తి ఎవరు? Your time start now.
సిస్టర్.
చెప్పు.
ఆన్సర్ నెబుకద్నెజరు. రిఫరెన్స్ దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము ఒకటి రెండు వచనములు.
Very good. Tenth question sister Mahi is winner. Eleventh question, Bible గ్రంథములో ముఖమును చిన్నబుచ్చుకున్న ఐదవ వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో ముఖమును చిన్న చిన్నబుచ్చుకున్న ఐదవ వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
Answer Ezra. Reference Ezra గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుంచి ఆరు వచనములు.
Very good. Eleventh question sister Pinky is winner. Twelfth question, Bible గ్రంథములో బాల్యము నుండే దేవుని యందు భయభక్తులు కలిగిన మూడవ వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో బాల్యము నుండే దేవుని యందు భయభక్తులు కలిగిన మూడవ వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఒబద్యా. రిఫరెన్స్ మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము మూడవ వచనము.
Very good. Twelfth question sister Draksha is winner. చూశారు కదా తెలుగు బైబిల్ క్విజ్. మరి ఒక వీడియోలో మరి ఒక క్విజ్తో మరలా మనము కలుసుకుందాము. మీ అందరికీ నా వందనములు.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే ముప్పై అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు. బైబిల్లోని ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న పదకొండు వందల ఇరవై ఆరు కఠిన పదాలు రిఫరెన్స్తో సహా వాటి అర్థాలు గల బుక్కు కావాల్సిన వారి క్రింది నెంబర్లకు కాల్ చేయండి.
Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా వందనములు. ఈ ఛానల్లో బైబిల్కు సంబంధించి ప్రతి కఠినమైన పదాలకు అర్థాలు వస్తాయి. కాబట్టి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.